Hi to all, welcome back to my channel. నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక స్పెషల్ వీడియో అండి. ఎందుకు స్పెషల్ అంటున్నానంటే మా పాపది రేపు బర్త్డే. సో బర్త్డే అంటుంది, స్పెషల్ అంటుంది, ఏంటి అనుకుంటున్నారా? అవునండి, అడ్వాన్స్గా మా పాపనైతే ఈరోజు రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. ఎలా రెడీ చేశానంటే, సో ఈ డ్రెస్ వచ్చేసి నేను ఇంటి ముందే తీసుకున్నానండి. ఇది బర్త్డే డ్రెస్ కాదు, కొత్త డ్రెస్సే. కాకపోతే రోజు వేసి పంపించాలని చెప్పి నేను ఈ డ్రెస్ అయితే తీసుకున్నానండి. సో బర్త్డే తగ్గట్టు రబ్బర్ బ్యాండ్స్, క్లిప్పు, జడ, అలాగే లిప్స్టిక్, బొట్టు అన్నీ A to Z అమ్మాయికి అయితే రెడీ చేశానండి. ఇంకా లిప్స్టిక్ అయితే ఎంత బాగుంది చూడండి. మా పాప అయితే సూపర్ ఉంది కదా, నా దిష్టి తగిలేలా ఉంది. దిష్టి తగలొద్దని కూడా బొట్టు కూడా పెట్టానండి కాళ్ళకి. సో ఫైనల్గా పాపనైతే ఇలా రెడీ చేశాను. తరువాత స్కూల్లో పిల్లలకి, టీచర్స్కి చాక్లెట్ పంచడానికి అనేసి నేను మెలోడీ చాక్లెట్ అయితే తీసుకున్నానండి. ఇవన్నీ ఒక 60 వరకు ఉన్నాయి, డబ్బాలో అయితే వేశానండి. ఇంక అందరికీ పంచమ్మా అని చెప్పేసి. మా పాప చాలా ఫీల్ అయింది అన్నట్టు. సండే వచ్చింది, పిల్లలకి ఎవరికి పంచలేకపోతా మమ్మీ ఎట్లా అని బాధపడుతూ ఉంటే నేను అన్నాను, సండే ఏ బర్త్డే కదా, సో సాటర్డే బర్త్డే చేసుకో స్కూల్లో, సండే మాతో చేసుకో అని చెప్పగానే మా పాప కూడా చాలా ఫుల్ ఖుషి అయిపోయింది. ఇంకా స్కూల్ అయిపోయింది, ఆఫ్టర్నూనే తీసుకొచ్చాను, సాటర్డే కదా. ఇంకా వస్తూ వస్తూ దారిలో గప్చుప్ బండి కనిపించింది. గప్చుప్ బండి కనిపిస్తే మన పెద్దోళ్ళమే ఆగలేము, తినకుండా రాలేము. సో మా పిల్లలు ఆగుతారా? ఆగరు కదా. ఇంకా వాళ్ళకైతే నేను గప్చుప్ అయితే తినిపిద్దామని తీసుకొని అయితే వెళ్ళానండి. అయితే 10 రూపాయలకి 4 అన్నమాట. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయండి గప్చుప్లు అయితే అక్కడ. ఇంకా పిల్లలైతే ఎక్కువ కారం తినరు, నార్మల్ స్పైస్ వేయమని చెప్పిన అన్న పిల్లలైతే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు. ఈమె కొంచెం స్పైస్ తింటుంది, వాటర్ కూడా తాగుతుంది. మా జున్ను అయితే బఠానీ తినదు, ఉత్త వాటర్ అయితే పోయాల తనకు. సో అన్న చెప్పింది చెప్పినట్లుగా పిల్లలకైతే ఇచ్చిచ్చిండు ప్లేట్ల. వాళ్ళు నించొని తినలేరు కదా, సో అట్లా అని చెప్పి ఇంకా ఇది నాకండి, నేను కూడా 2 రూపీస్ అయితే తిన్నాను. ఒకటి అలా మిస్ అయిపోయింది, ఆనియన్ మిస్ అయిపోయిందండి. ఆనియన్ ఇప్పుడే కట్ చేస్తుండంట. సో అన్న రూమ్ అంతా ఇలా ఉంటుందన్నమాట. అన్నీ ఒకసారి తెచ్చిపెట్టుకుండు, ఎందుకంటే అస్తమానం వెళ్ళలేరు కదా, వాళ్ళు ఎక్కడో ఉండి ఇక్కడ వచ్చి సేల్ చేస్తారు కాబట్టి వాళ్ళకైతే అన్నీ ఇక్కడే ఉన్నాయి, ఇక్కడే తెచ్చిపెట్టుకురు అనమాట. ఇంకా బండి అయితే మొత్తం ఎట్లా ఉంది, ఇంకా గ్యాసు, పెంక, బఠానీ, గప్చుప్పు, ఇంకా మసాలాలు, ఇంకా బింద వగేరా వగేరా అన్నీ అయితే రెడీగా ఉన్నాయండి.
అన్నయ్య.
అయితే ఉల్లిగడ్డ అయితే కోస్తుండండి. ఇంకా పిల్లలు అయితే తినడం అయితే అయిపోయింది. మళ్ళీ అడిగిర్రు, మళ్ళీ ఇద్దరికి ఒక 2 2 అయితే వేయించిన. మా పిల్లలు అయితే మస్తు ఖుషిగా తింటున్నారు. మొత్తానికైతే మా పాప అయితే అనుకున్నట్టుగా నెరవేరింది. స్కూల్లో సెలబ్రేషన్ అయిపోయింది. అలాగే గప్చుప్ అడిగింది, గప్చుప్ కూడా ఇప్పించేసిన. తను అడిగినవన్నీ ఇప్పించిన. ఆల్మోస్ట్ తన కోసం తను ఒక గిఫ్ట్ అడిగిన గిఫ్ట్ కూడా ఇప్పించిన. మా పాప ఫుల్ ఖుషిగా ఉంది, నేను కూడా ఫుల్ ఖుషిగా ఉన్నా. సో అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ కావట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే వీడియో చూడట్లేదు. సో ప్లీజ్ అండి, వీడియో పూర్తిగా చూడండి.
ఇంకా అలాగే మా పాపకి అడ్వాన్స్గా విష్ చేయండి, మా పాపను కూడా దీవించండి. సో మరొకసారి అడుగుతున్నానండి, తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి, వీలైతే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. అలాగే మా పాపకి కూడా బర్త్డే విష్ చేయండి, ఓకేనా? సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. Bye bye. Thank you to all. Bye bye.